హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కొత్త కొత్త కలెక్షన్స్ తో. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ రోజు ఈ వీడియోలో మీకు యూనిక్ వెరైటీస్ తెచ్చాను కాటన్ సెగ్మెంట్ నుంచి. కాటన్ అంటే మనకి ఎప్పుడు డిమాండ్ అండి. కాటన్ లో ఈరోజు చూపించబోయే collections dola cotton, linen cotton, printed cum designer చూపిపోతున్నాను. Video end వరకు చూసేయండి. రీటైలర్స్ కాటన్ పెట్టి బిజినెస్ చేసే వాళ్ళు మీరు ఈ కలెక్షన్స్ ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఉన్నాయి. Online twenty four bar seven pre order bookings, payments India plus world wide మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు ఇంట్లోనే కూర్చొని WhatsApp కాల్ ద్వారా. So video calling, live purchase కానీ చేసుకోవచ్చండి. సో ప్రతి ఒక్క వీడియోస్ మీరు చూసి ఇలాంటి న్యూ న్యూ వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోండి. బట్టల వ్యాపారం అంటే కేసరియాని కాంటాక్ట్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని CLICK చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు టైఅప్ చేసుకొని పర్చేస్ చేసుకొని స్టార్ట్అప్ చేయొచ్చు. సో ఈ రోజు చెప్పిన వెరైటీస్ ఈ కాటన్ లో printed dola cotton, linen cotton varieties. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్, కలర్ చార్ట్స్ ఇస్తున్నారు. మీకు ప్రింటెడ్ అయిన, ఫ్లోరల్ డిజిటెడ్ అయిన యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపిపోతున్నాను. మీకు ఇలా లినెన్ కాటన్ లో స్టైలిష్ అయిన బ్లూ కలర్ లో ఇలా చెక్స్ ప్యాటర్న్ లో సిల్వర్ జరీ వచ్చేసిందండి. ఇటువంటి ఒక pattern silver zari linen cotton లో Nisha patterns double three one six అనే కోడ్ లో సిల్వర్ జరీ ఇలా చెక్స్ ప్యాటర్న్ లో మీకు ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. సో ఇటువంటి ఒక ఫ్యాన్సీ cotton sarees మీరు పర్చేస్ చేసుకోండి. Teachers, professors, lecturers, working ladies కి, క్లర్క్ గా జాబ్ చేసే వాళ్ళకి ప్రైవేట్ సెక్టర్స్ లో చాలా యూనిక్ గా కలెక్షన్స్ బ్యూటిఫుల్ గా ఉంటాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే ఇలా మీకు బ్లాక్ కలర్ లో పీకాక్ ప్రింట్ లో యూనిక్ ప్రింటెడ్ వెరైటీ మ్యాట్ మీకు శాండిల్ కలర్ లో డిజిటల్ ఇలా ఆకు ప్రింట్ లో మీకు పూ ప్రింట్ ఇచ్చేసారు. Devika collections three double four nine ఈ ప్యాటర్న్ లో మీకు ఈ శారీ వచ్చేస్తుంది. సో ఈ దాంట్లో కానీ మీరు కలర్ చార్ట్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే సింపుల్ అయిన మీకు ఈ వేవ్ ప్యాటర్న్స్ లో మీకు ఇలా వచ్చేస్తుంది. మీకు chocolate colour copper border. So ఇలా చాక్లెట్ కలర్ లో మీకు ఇలా వేవ్ ప్యాటర్న్ లో ప్రింట్ ఇచ్చేసారు. సింపుల్ అండ్ క్లాసీ చాక్లెట్ లో కాపర్ బార్డర్ ఇచ్చేసారు. ఇలా మీరు ప్యాటర్న్ లో సింపుల్ అండ్ క్లాసీ Ashika varieties three zero one zero is the code. దీంట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క యూనిక్ వెరైటీస్ మీకు Kesaria manufacture set to set ఇస్తున్నారు. క్వాలిటీ ఇష్యూస్ ఉండవు, డ్యామేజ్ ఇష్యూస్ ఉండవు. Multiple fabrics, multiple varieties, factory price లో. నేను ప్రైస్ ఏమీ చెప్పలేదండి. ప్రైజెస్ తెలుసుకోవాలంటే వెంటనే స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అయిపోండి. telugu, హిందీ, మరాఠీ ఇలా ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఆన్లైన్ లో గానీ ఉన్నారు. నెక్స్ట్ కలర్ గురించి చెప్పాలంటే pinkish colour with onion pink colour, sequence work with మీకు మినీ బార్డర్, మీకు లైట్ గోల్డెన్ కలర్ లో ఇది ఇలా మీకు Arika collections three five four five అనే ప్యాటర్న్ లో మీకు ఈ ప్యాటర్న్ కానీ వచ్చేస్తుంది. దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ మీరు తీసుకోవచ్చు. ఇటువంటి ఒక యూనిక్ వెరైటీస్ పెడితేనే మీకు ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ గా ఉంటాయి, కస్టమర్స్ కానీ లైక్ చేస్తారు అండ్ ప్రాఫిట్ కానీ మీరు చూడొచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే బ్లూ కలర్ లో డిఫరెంట్ అయిన ఆకు ప్రింట్ లో మీరు చూడొచ్చు. ఇది కానీ మీకు ఆరికా కలెక్షన్స్ లో వచ్చేస్తుంది. Three five three one is the code. So ఈ ప్యాటర్న్ కావాలి, సీక్వెన్స్ మల్టీ థ్రెడ్ వర్క్ లో సీక్వెన్స్ మైల్డ్ గా ఇచ్చారు. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే multi contrasted mountain cut pattern లో మీకు మల్టీ పెద్ద బార్డర్ లో మీకు ఇచ్చేసారు. కాపర్ ఫినిషింగ్ బార్డర్ లో Devika collections three five four nine అనే కోడ్ లో. So copper finishing multi contrasted dark contrast colour with dim blue లో కానీ ఇటువంటి ఒక శారీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ప్యాటర్న్ కానీ చెప్పాలంటే ఇకల్ ప్రింట్ ప్యాటర్న్ లో మీకు ఇలా లావెండర్ కలర్ ప్యాటర్న్ లో Devika pattern three four seven three అనే దాంట్లో వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ లో కానీ మీకు కలర్స్ ఇచ్చేసారు. Lavender colour cum dark light wine shade లో మీకు వస్తుంది. టూ టోన్ షేడ్ లో డిజిటల్ ప్రింట్ బార్డర్ ఇచ్చేసారు. సో ఇటువంటి ఒక unique unique concept varieties forty to fifty designs printed fancy designer dola cotton, linen cotton మీరు పర్చేస్ చేసుకోండి. ఫ్యాక్టరీ ప్రైస్ లో కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. సింగిల్ పీస్ లేదండి, అన్ని సెట్ టు సెట్ తీసుకోవాలి. Cash On Delivery orders ఉన్నాయి. మీకు సెవెన్ టు ఎయిట్ డేస్ లో వచ్చేస్తుంది. ఇంట్లో నుంచే కూర్చొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇటువంటి ఒక వెరైటీస్ మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ తో డీల్ చేయాలి. అక్కడ పక్కన డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర వాళ్ళు ఇక్కడ నుంచే కొంటారు మ్యానుఫ్యాక్చర్స్ తో. సూరత్ అంటే టెక్స్టైల్ బండారం ఫేమస్ అండి. ఒకసారి విజిట్ అవ్వండి Kesaria manufacturers, Surat city ring road, Millennium Textile building, first floor, morning nine thirty to eight thirty shop ఉంటుంది. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చారంటే half an hour, railway station నుంచి వచ్చారంటే టెన్ మినిట్స్. స్క్రీన్ లో ఉండే నంబర్స్ లో కాల్ చేసుకొని రావచ్చు. పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ గాని ఉన్నాయి. కేసరియా ఆఫీస్ గాని ఉంది. Waiting office area, Doriwala square building office, opposite to Surat railway station, next to Ginger restaurant. So మీకు స్మూత్ గా షాపింగ్ చేసుకొని మీరు పికప్ డ్రాప్ సర్వీస్ కానీ మీరు పర్చేస్ చేసుకొని ఒక బట్టల వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. సారీ అయినా, లెహంగా అయినా, కుర్తీ అయినా, బుటీక్ అయినా, డిజైనర్ అయినా, మీకు salwar material, dupatta, bottom varieties, kids collections, handloom varieties, ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో catalogue, non catalogue, లో ప్రైస్ నుంచి మీకు హెవీ ప్రైస్ వరకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ లో హైయెస్ట్ ప్రైస్ అంటే పదిహేను వందలు మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతాయి.
సో మీరు ఈ కలెక్షన్స్ నచ్చాయంటే ఆర్డర్ ప్లేస్ పెట్టుకోండి, మీ బిజినెస్ యాడ్ చేసుకొని మంచిగా ప్రాఫిట్ చూడండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్ తో. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే నాకు కమెంట్ బాక్స్ లో షేర్ చేయండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి కమెంట్స్ లో నాకు అడగండి, నేను క్లియర్ చేస్తాను. సో మళ్ళీ వస్తాను మీతో కాంటాక్ట్ చేయడానికి కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో. అండ్ లైవ్ లో కానీ మీతో కనెక్ట్ అవుతాను, లైవ్ లో కానీ మీ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో ఇక్కడ ఎండప్ చేసుకుంటానండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।